Welcome to Telugu Bhoomi news channel. నేను సుమలత. మై వేములవాడ చారిటబుల్ ట్రస్ట్ దాతల సహకారంతో ట్రస్ట్ ఆధ్వర్యంలో ఒక వెయ్యి నూట నాలుగు రోజులుగా నిర్వహిస్తున్న అన్నదాన కార్యక్రమంలో భాగంగా శనివారం రోజున లక్ష్మీ గణపతి కాంప్లెక్స్ ముందు రాజన్న భీమేశ్వర ఆలయం వద్ద పేదలకు అన్నార్థులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, పేదలకు అన్నార్థులకు యాచకులకు ప్రతిరోజు నిర్వహించే అన్నదాన కార్యక్రమానికి విరాళాలు అందించే దాతలు trust Google Pay, PhonePe number eight nine eight double five double eight zero six జీరోకు అందిస్తే వారి కుటుంబ సభ్యుల పేర అన్నదానం చేయడం జరుగుతుందని, నేటి అన్నదాతలుగా గోలి శ్రీనివాస్, మ్యాన శ్రీనివాస్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని నేరేల సందేశ దాతలుగా జువ్వాడి స్నేహలత, వెంకటేశ్వరరావు దంపతులు, ప్రతాప స్వప్న సంపత్ దంపతులు, నగుబోతు రవీందర్ జ్యోతి దంపతులు, గణాచారి మఠం శైలజ సాంబశివరావు దంపతులు, దేవరాజు ఉమా బాలచందర్ రాజు దంపతులు ఉన్నారని ట్రస్టు నిర్వాహకులు తెలిపారు. నేటి అన్నదాన కార్యక్రమంలో ట్రస్టు సభ్యులు మధు మహేష్, ప్రతాప నటరాజు, మహమ్మద్ అబ్దుల్ రఫీక్, గొండ ప్రసాద్, పసుల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
సార్
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
దా దా అన్నయ్య, దా దా రాండి రాండి రాండి, ఒక్క నిమిషం మన దా అన్నగారు దా రాండి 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 రాండి.
అన్నదాత సుఖీ భవ, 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 అన్నదాత సుఖీ భవ,
ఇయని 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 ఇయని.
అన్నదాత సుఖీ భవ, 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 అన్నదాత సుఖీ భవ.
మీ అందరికీ.